నమస్తే, welcome to V News Telangana. ప్రతి ఒక్క జర్నలిస్టుకు అక్రిడేషన్ కార్డు ఇవ్వాలని మాజీ మీడియా అకాడమీ ఛైర్మెన్ అల్లం నారాయణ డిమాండ్ చేశారు. ఈ మేరకు జర్నలిస్టుల అక్రిడేషన్ల కొరకు ప్రభుత్వం ప్రవేశపెట్టిన 252 జీవోను రద్దు చేయాలని టీయూడబ్ల్యూజేటీజేఎఫ్ ఆధ్వర్యంలో హైదరాబాద్ కలెక్టరేట్ వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ధర్నా నిర్వహిస్తున్న జర్నలిస్టులను పోలీసులు అరెస్ట్ చేసి ముషీరాబాద్ పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఈ సందర్భంగా మాజీ చైర్మన్ అల్లం నారాయణ మాట్లాడుతూ, ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం జర్నలిస్టుల మధ్యలో వ్యత్యాసాలను సృష్టించి జర్నలిస్టులను విడదీయాలని కుట్రపూరితంగా వ్యవహరిస్తూ డెస్క్ జర్నలిస్టులు, ఫీల్డ్ జర్నలిస్టులుగా విభజించి రెండు కార్డుల విధానానికి ప్రయత్నిస్తుంది. ఇది మానుకోవాలి. అర్హులైన ప్రతి జర్నలిస్టుకు అక్రిడేషన్ ఇవ్వాలి. గత ప్రభుత్వంలో 23,000 అక్రిడేషన్ కార్డులను అందించామని తెలిపారు. ప్రతి జర్నలిస్టుకు అక్రిడేషన్ వచ్చే వరకు పోరాడతామని హెచ్చరించారు.
నిరంకుశత్వం. శ్రీనివాసరెడ్డి నిరంకుశత్వం.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. అక్రిడేషన్లు అడిగితే అరెస్టు చేస్తారా? అక్రిడేషన్లు అడిగితే అరెస్ట్.
తెలంగాణ కోసమే, తెలంగాణ జర్నలిస్ట్ కోసమే, తెలంగాణ జర్నలిస్టుల హక్కులను
కార్ల విధానమా, రెండు కండ్ల సిద్ధాంతమా? జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. We want justice. We want justice. We want justice. We want justice. అక్రిడేషన్లు అడిగితే అరెస్ట్ చేస్తారా? అరెస్ట్ చేస్తారా? అక్రిడేషన్లు అడిగితే అరెస్ట్ చేస్తారా? అక్రిడేషన్లు అడిగితే అరెస్ట్ చేస్తారా? జర్నలిస్టుల ఐక్యత.
జర్నలిస్ట్ హక్కులు అడిగితే రాజకీయం అంటావా? సిగ్గు సిగ్గు. జర్నలిస్ట్ హక్కులు అడిగితే
ఐక్యత. కలాలకు సంఖ్యల్లో, కలాలకు సంఖ్యల్లో, కలాలకు సంఖ్యల్లో. జర్నలిస్టుల ఐక్యత. టీయూడబ్ల్యూజే, టీయూడబ్ల్యూజే.
విధానాన్ని రద్దు చేయాలి. రెండు కార్డుల విధానాన్ని రద్దు చేయాలి. రెండు కార్డుల విధానాన్ని రద్దు చేయాలి. అక్రిడేషన్ల కోతని అక్రిడేషన్ల కోతని, అక్రిడేషన్ల కోతని.
నిరసించాలి. డెస్క్ జర్నలిస్టులకు అక్రిడేషన్లు, డెస్క్ జర్నలిస్టులకు అక్రిడేషన్లు, డెస్క్ జర్నలిస్టులకు అక్రిడేషన్లు. తెలంగాణ కోసం త్యాగాలు చేసిన జర్నలిస్టుల హక్కులను.